మనసు శరీరం మార్పులు కోరుకుంటుంది. మీ అందరికీ ఆరోగ్యము సంపద కలుగచేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎక్కువ సంతోషంగానే దుఃఖముగా నీ ఎక్కువ సమయము భరించలేము. మనసు శరీరం మార్పులు కోరుకుంటుంది. ఉదాహరణకి మనిషికి మొదటి లడ్డు ఇచ్చినంత సంతోషం రెండవది ఇవ్వదు, మూడోది చాలు అనిపిస్తుంది, నాలుగవది ఐదవది భరించలేము. అలాగే సంతోషము దుఃఖమును ఎక్కువ సమయంలో ఉండలేము. మార్పులు కోరుకుంటాము. ఏ విధమైన మార్పును ఇష్టపడకపోతే అలసిపోయి నిద్రపోతాము. లేదా మత్తును కోరుకుంటాము, అనగా డ్రగ్ను కోరుకుంటాము, లేదా మరియొక నూతనమైన మార్పును కోరుకుంటాము. దానిలో కూడా ఎక్కువ సమయం గడపలేకపోతే మనల్ని మనం మరిచిపోయే స్థితిని కోరుకుంటాము. దీనిలో రెండు రకాల ప్రజలు ఉన్నారు. బీదవారు, ధనవంతులకు డబ్బులు చేతినిండా ఉంటాయి కదా, అందుకని వారు మత్తుకు బానిసలు అవుతారు. లేదా కొద్దిసేపు శృంగారానికి లోనవుతారు. ఆ తర్వాత తమని తాము మరచిపోవడానికి మత్తును కోరుకుంటారు. ఆ మత్తులోనే స్త్రీలతో శృంగారం చేయకున్న ప్రక్కనే పండుకొని నిద్రపోతారు. సుఖ పెడుతున్నాము సుఖపడుతున్నాము అనే భ్రమలలో మునుగుతారు. అలాగే కొనసాగుతారు. దీనికి ఆపోజిట్గా బీదవారు బలహీనపడి అటు ధనవంతుల మాదిరిగా మత్తుమందులకు addict కాకుండా దేవతల సహాయం, దయ్యాలు భూతాల సహాయంగా తీసుకుని వారి సహాయంతో తమ ఆలోచనలతో ఉండి తమని తాము మోసం చేసుకుంటూ ప్రాక్టికల్ మరిచి నిజమైన వాస్తవాల నుండి మరిచి నేల విడిచి భ్రమలలో మునిగి తేలుతారు. ధనవంతులు బీదవారు కూడా addict అయ్యేది మత్తుకే. అది మందుల ద్వారా కావచ్చు, లికర్స్ కావచ్చు, దేవతలు ద్వారా కావచ్చు, దయ్యాలు భూతాల ద్వారా కావచ్చు. నేల విడిచి నా అంతవారు లేరు, నాకంటే గొప్పవారు లేరు, నేనే సర్వశ్రేష్ఠుడను అనే విధంగా ప్రవర్తించుతారు. ఇద్దరికీ మానసిక డాక్టర్లు అవసరమే. ఇందులో ఇంకొందరు ఉంటారు, తీరని కోరికలతో భ్రమలకు లోనై మానసిక వికలాంగులుగా తయారవుతారు. తమ కోరికలు తీరకుండానే ఊహాజనితమైన లోకంలో విహరిస్తూ ఉంటారు. వీరికి నిద్ర ఉండదు. నిద్రపోతున్నాము అనుకుంటారు, కానీ నిద్ర ఉండదు, ఆకలి ఉండదు. తినాలనుకుంటే మాత్రం విపరీతంగా తింటారు. ఇతరుల నిందిస్తారు, ఇతరులతో అసభ్యకరంగా సహజత్వానికి భిన్నంగా ప్రవర్తించుతూ వెళ్తుంటారు. దీనికి ప్రధానమైన కారణం వారికి ఏదో ఒక పని లేకపోవడమే. పని గనుక ఉంటే ఆ పనిలో ఆ పనిలో నిమగ్నమై సంతోషంగా ఉంటారు. కానీ చేయడానికి పని దొరకదు, దొరికిన పని చేయ బుద్ధి కాదు. అందుకే వారు మానసిక వికలాంగులుగా స్క్రీజోఫోబియాగా తయారవుతారు. మరికొందరు ఉంటారు, వీరు అధిక సంతోషంతోని ఉన్నను మార్పులు కోరుకుంటూ సహజత్వానికి అనుకూలంగా తమ పనులను చేసుకుంటూ ముందుకు సాగుతారు. వీరిలో ధనవంతులు ఉండొచ్చు, బీదవారు కూడా ఉండొచ్చు.
గత ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన సినిమాలన్నీ కూడా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఉండేది. ధనవంతుడైన అబ్బాయి బీదవారైన అమ్మాయి హీరో హీరోయిన్ లాగా ఉండేవారు, లేదా ధనవంతురాలైన అమ్మాయి బీదవాడైన అబ్బాయి హీరోయిన్ హీరో లాగా ఉండేవారు. మొదటిసారి చూడగానే ఇష్టపడేవారు. నీవు తప్ప మరి ఒకరిని నేను వివాహం ఆడను అనే విధంగా ప్రవర్తించేవాడు, ప్రయత్నించేవాడు. తన మనస్సును గుర్తించి దానికి అనుగుణంగా హీరో హీరోయిన్లు ప్రవర్తించేవారు. హీరోయిన్ చాలా జాగ్రత్తగా హీరోని గమనిస్తుంది. అతడు తనని ఇష్టపడుతున్నాడు అంటే అది ఎంతవరకు నిజమో, నేను చెప్పినట్టు వినగలడా లేక పక్క చూపులు చూడగలడా అని ఆలోచిస్తుంది. ధనం లేకున్నా పర్వాలేదు, తను చెప్పినట్లు వినే యువకుణ్ణి తన హీరోగా ఎన్నుకుంటుంది. వారికి పెద్దగా అందం లేకున్నా పర్వాలేదు, సంపాదన పనులు అయితే చాలు అనే భావనతో హీరోయిన్ ఉంటుందా. ఇవి అంతర్లీనంగా ఉంటూ సినిమాలను నిర్మించేవారు కామన్గా అప్పుడు ఇప్పుడు నవరసాలను కథకు అనుగుణంగా క్రియేట్ చేస్తూ సినిమాను నడిపిస్తున్నారు. దర్శకులు ప్రేక్షకులకు మనోరంజకంగా చూపెడుతూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే మొదలవుతున్న మార్పు రోబోల సృష్టి, స్త్రీల శరీరాకృతులతోనూ సినిమాలు విడుదలవుతున్నాయి. ఇవి సమాజంలో సినిమాలుగానే విడుదలవుతున్నాయి. కానీ సమాజం మధ్య నిజమైన రోబోలు, అందమైన మరయంత్రాలు వచ్చినచో అన్ని రకాల కోరికలను స్త్రీ పురుషులు వారి ద్వారా తీర్చుకుంటారు. వర్క్స్ విషయంలోనే కాదు, శృంగార విషయంలో కూడా ముందుకు సాగుతారు. యువకుడి యువతి గొంతెమ్మ కోరికలకు అడ్డుపడుతుందో లేక ఎక్కువ అవుతుందో కాలానికి తెలియాలి. ఒకటి మాత్రం నిజం, ఇప్పుడున్న వివాహం చేసుకోకుండా స్త్రీలు పురుషులు సుమారు ముప్పై సంవత్సరాలు దాటిన వారు నిరుద్యోగ కారణంగా వివాహం చేసుకోవడం లేదు. ఇప్పుడు వివాహం చేసుకోకుండా ఉన్న స్త్రీలు పురుషులు వారి కోరికలను మరయంత్రాల ద్వారా తీర్చుకుంటూ తమ అనుభవాలను చేర్చేసుకుంటూ సుఖంగా ఉంటారని భావిస్తాను. ఇది ఇప్పుడే కాదు, ఇప్పుడు పూర్తి ఆకారంతో యంత్రాలు స్త్రీ పురుషుల యవన రూపంతో ఉన్నవి. కానీ గతంలోనే సెక్స్ అవయవాలు ఫ్రీగాని పురుషుడిగాని లేడీ కాని పురుషుడి కాని లేడీ కాని పురుషుడిగాని చిన్న చిన్న పార్ట్స్తో చిన్న చిన్న అవయవాలతో తమ తమ కోరికలను పురుషులు స్త్రీలు తీర్చుకునేవారు. ఇప్పుడు పూర్తి ఆకారంతో కలిగిన ఎప్పటికీ తరిగిపోని అందంతో అవయవ సంపదతో బాడీ బిల్డర్స్తో తమ తమ కోరికలను స్త్రీలు పురుషులు శృంగారంలో వినియోగించుకుని ఆనందపడుతుంటారు. వారి వలన ఎలాంటి చీకుచింతన ఉండదు, కోపాలు తాపాలు ఉండవు, కోర్కెలు ఉండవు, చెప్పినట్లు వింటారు. ఇది సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో కాలమే నిర్ణయించాలి. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను. గుడ్ బై, మీ యొక్క సైకో ఫిలాసఫర్.